హాయ్, హలో, నమస్తే, welcome to K T V. నేను మీ దుర్గా. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత వైసీపీకి దెబ్బ మీద దెబ్బ తగులుతోంది. జగన్ ఎంతో ప్రాధాన్యం ఇచ్చిన కీలక నేతలు పార్టీకి గుడ్ బై చెబుతున్నారు. ఆళ్ల నాని, మోపిదేవి వంటి వారు పార్టీని వీడిన కొన్ని రోజుల్లోనే మరో కీలక నేత పార్టీకి రాజీనామా చేసేందుకు సిద్ధమయ్యారు. ఆయన జనసేనలో చేరే అవకాశం ఉంది. వైసీపీకి మరో షాక్ తగలబోతోంది. ఇన్నాళ్ళు ఆ పార్టీలో కీలకంగా వ్యవహరించిన బాలినేని శ్రీనివాస్ రెడ్డి వైసీపీకి గుడ్ బై చెప్పనున్నారని తెలుస్తోంది. ఇదే విషయాన్ని బాలినేని శ్రీనివాస్ రెడ్డి తన అనుచరులకు తెలిపినట్టు సమాచారం. గత మంత్రివర్గ విస్తరణలో పదవి దక్కకపోవడంతో బాలినేని కొంతకాలంగా అసంతృప్తిగా ఉన్నారు. దీంతో ఎన్నికలకు ముందు కూడా ఆయన పార్టీ మారతారని ప్రచారం జరిగింది. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ నుంచే పోటీ చేశారు. బుధవారం సాయంత్రం జగన్ నుంచి బాలినేనికి పిలుపు వచ్చింది. జగన్ను కలిసిన బాలినేని శ్రీనివాస్ రెడ్డి తాను పార్టీలో ఉండలేనని చెప్పినట్లు సమాచారం. దీంతో జగన్తో చర్చలు అసంపూర్తిగా ముగిసినట్టు తెలిసింది. బాలినేని శ్రీనివాస్ రెడ్డి జగన్ కు బంధువు వైవి సుబ్బారెడ్డికి స్వయాన బావ అవుతారు. ఆయన వైసీపీలో అత్యంత కీలకంగా వ్యవహరించారు. బాలినేని శ్రీనివాస్ రెడ్డి జనసేనలో చేరతారనే ప్రచారం జరుగుతోంది. పవన్ కళ్యాణ్ తోనూ బాలినేని శ్రీనివాస్ రెడ్డికి మంచి సంబంధాలు ఉన్నాయి. బాలినేని శ్రీనివాస్ ఎప్పుడూ పవన్ కళ్యాణ్ పై విమర్శలు చేయలేదు. కొన్ని సందర్భాల్లో పవన్ కు సపోర్ట్ గా నిలిచారనే టాక్ కూడా ఉంది. అటు ఒంగోలు టీడీపీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ తో బాలినేనికి రాజకీయ వైరం ఉంది. దీంతో బాలినేని జనసేనలో చేరతారని ఆయన అనుచరులు చెబుతున్నారు. అయితే పార్టీపై ఒత్తిడి చేసేందుకు బాలినేని రాజీనామా డ్రామా చేస్తున్నారని ఆయన వ్యతిరేకులు చెబుతున్నారు. వైసీపీలో బాలినేనికి స్వేచ్ఛ ఉందని, ఏ విషయాన్నైనా నేరుగా జగన్తో మాట్లాడే చనువు బాలినేనికి ఉంటుందని అంటున్నారు. అలాంటి నేత ఎందుకు రాజీనామా చేస్తారని ప్రశ్నిస్తున్నారు. కానీ బాలినేని అనుచరులు మాత్రం రాజీనామా ఖాయమని స్పష్టం చేస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్ అధికారంలోకి వచ్చాక తొలి మంత్రివర్గంలో బాలినేనికి చోటు దక్కింది. విద్యుత్, అటవీ శాఖ మంత్రిగా ఆయన రెండున్నరేళ్లు పనిచేశారు. ఆ తర్వాత మంత్రివర్గంలో మార్పులు జరిగాయి. అప్పుడు బాలినేనికి అవకాశం దక్కలేదు. అటు బొత్స సత్యనారాయణ, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి వంటి వాళ్ళను జగన్ మంత్రివర్గంలో కొనసాగించారు. దీంతో బాలినేని అసంతృప్తి వ్యక్తం చేశారు. వారికి మళ్లీ అవకాశం ఇచ్చి తనకు ఇవ్వకపోవడాన్ని జీర్ణించుకోలేకపోయారు. ప్రకాశం జిల్లా రాజకీయాల్లో బాలినేనికి ప్రత్యేక గుర్తింపు ఉంది. కొన్ని నియోజకవర్గాల్లో ఆయన తన అనుచరులను ఎమ్మెల్యేగా గెలిపించుకునే సత్తా ఉన్న నేత. అటు రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లోనూ బాలినేని చెప్పిన వారికి టికెట్లు ఇవ్వలేదనే అసంతృప్తి కూడా ఉంది. తాను కాకుండా వేరే వాళ్ళు చెప్పిన వారికి టికెట్ ఇవ్వడంతో బాలినేని బహిరంగంగానే అసంతృప్తి వ్యక్తం చేశారు. అటు జిల్లాకు చెందిన ఓ మాజీ మంత్రితోనూ బాలినేనికి పొసగడం లేదని సమాచారం. ఇవన్నీ కారణాలతో ఆయన పార్టీ మారుతున్నారనే టాక్ వినిపిస్తోంది.